Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామంలో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం పరిశుద్ధత. 91వ కీర్తన 4వ వచనాన్ని నేటి ఉదయకాలమందు మన వాక్య ధ్యానానికి సహాయకరంగా చదువుకుందాం. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయం కలుగును. ఆయన సత్యము కేడెమును డాలునై ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులరా, సత్యము అనే మాటను కూడా మనము వరుసగా ఒకదాని తర్వాత ఒక మాటని సత్యము అనే అంశం గురించి బైబిల్ గ్రంథంలో రాయబడిన వచ్చిన భాగాల్ని మనము చదువుకుంటూ అందులో ఉన్న స్తుతి అంశాన్ని బట్టి మనం దేవుణ్ణి స్తుతిస్తూ వస్తున్నాం. నేటి ఉదయకాలం మందు కూడా సత్యములో మనం చదువుకున్న మాట ఆయన కప్పేది, కప్పును, రెక్కలతో కప్పును, ఆశ్రయము, కేడెము, డాలు, సత్యము అనే మాటని 4వ వచనములో ఇన్ని పదాలు చూడొచ్చు మనం. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన తన రెక్కలతో మనల్ని కప్పును, ఆయన తన రెక్కలతో ఈ ఉదయకాలమందు ఈ వాక్య వచనాన్ని జ్ఞాపకం చేసుకుని దేవుని స్తుతిస్తున్న మనల్ని ఆయన కప్పును. ఈ కప్పును అనే మాటని మనం చూస్తే మనం దీని గురించి వివరించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆ పదములో ఉన్న భావం మనం తెలుసు. ఆయన తన రెక్కలతో కోడి తన పిల్లలను దాచునట్లుగా తన రెక్కల కింద దాస్తుంది పిల్లల్ని, గద్దలు వచ్చి తీసుకెళ్లకుండా, లేదంటే ఇతరితర వాతావరణము, వర్షము, ఏ కారణాలైనా అయి ఉండొచ్చు. తన పిల్లల్ని రెక్కలతో కప్పుతుంది. పిల్లలకి ఎటువంటి ఆటంకం కలగకుండా, ఎటువంటి ఇబ్బంది కలగకుండా, ఎటువంటి శ్రమ కలగకుండా, ఎటువంటి శోధన కలగకుండా, ఎటువంటి ప్రమాదం సంభవించకుండా, ఎటువంటి అపాయం రాకుండా కోడి తన పిల్లలను రెక్కలతో కప్పుతుంది. ఉదయకాలం ముందు దేవుని వాక్యం వింటున్న మనల్ని కూడా మన దేవుడు ఎంత గొప్పవాడు, ఆయన మనల్ని రెక్కలతో కప్పేవాడు. ఇంకా ఆయన రెక్కల కింద మనం ఉంటే ఇంకా మనకి ఇబ్బంది ఏముంది? ఎవరు మనల్ని ముట్టుకోగలరు? ఎవరు మనల్ని శోధించగలరు? ఎవరు మనల్ని శ్రమ పెట్టగలరు? ఎవరిని మనల్ని ఇబ్బంది పెట్టగలరు? ఈ లోకంలో ఏ ఆశ్రయాల దగ్గరికి వెళ్ళినా 100% గ్యారంటీ ఉండకపోవచ్చేమో, కానీ దేవుని రెక్కల కింద మనం ఉండటం మనం చేసుకున్న గొప్ప భాగ్యం. 91వ కీర్తన మొదటి వచనం నుంచి కూడా మనం చదువుకుంటే, మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఆయనే నాకు ఆశ్రయము, ఆయనే నా కోట, నేను నమ్ముకొను నా దేవుడు. నేను యెహోవాను గూర్చి చెప్తున్నాను. మహోన్నతుని చాటున నివసించేవాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. మనం సర్వశక్తిని చాటున నివసించేవారం, సర్వశక్తుని దగ్గర విశ్రమించేవారం. ఆయనే నాకు ఆశ్రయము అనే మాటను మనం చూస్తున్నాం. ఆయన మన ఆశ్రయ దుర్గం. 4వ వచనంలో కూడా ఆ పదాన్ని మనం గ్రహించవచ్చు. ఆయన మనకు ఆశ్రయము, ఆయన మనకు కోట, ఆయన మనం నమ్ముకున్న దేవుడు. ఎంత గొప్ప మాట కీర్తనాకారుడు దేవుని గురించి వర్ణిస్తూ ఉన్నాడు. మహోన్నతుని చాటును నివసిస్తూ ఉన్నాం, ఆయన దగ్గర విశ్రమిస్తూ ఉన్నాం. ఆయనే మనకు ఆశ్రయము, ఆయనే మనకు కోట, ఆయనే మనం నమ్ముకున్న దేవుడు. అందును బట్టి ఉదయకాలమందు మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. 3వ వచనంలో, వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును. వేటకాడు ఏ విధంగా పట్టుకొని చంపి దాన్ని తీసుకువెళ్తాడో, మనల్ని కూడా ఈ లోకములో వేటకాని లాంటి అనేక శ్రమలు, సాతాను సంబంధమైన ఈ లోకములో జీవిస్తున్నప్పుడు అనేక వేటకాని ఉరిలో నుండి ఆయన మనల్ని తప్పిస్తూనే ఉన్నాడు. ప్రమాదాలు కావచ్చు, మార్గాల్లో కావచ్చు, మనుషుల ద్వారా కావచ్చు, వాతావరణాల ద్వారా కావచ్చు, అనారోగ్యాల ద్వారా కావచ్చు, సాతాను సంబంధమైన ఆత్మీయంగా దైవికంగా కావచ్చు, శరీరకంగా వేటకాని ఊరిలో నుండి ఆయన మనల్ని తప్పిస్తూ ఉన్నాడు. ఆత్మీయ జీవితంలో పడిపోకుండా, సాతాను శోధనలో చిక్కుకొనకుండా ఆయన మనల్ని విడిపిస్తూ కాపాడుతున్నాడు. నాశనకరమైన తెగులు రాకుండా ఆయన మనల్ని రక్షిస్తూ ఉన్నాడు. ఎంత గొప్ప దేవుడు! ఏమని మనం ఆయన్ను వివరించగలం? ఏమని ఆయనను వర్ణించగలం? ఏమని మనం ఆయనను జ్ఞాపకం చేసుకోగలం? ఆయన మన పట్ల చేస్తున్న మేలులను జ్ఞాపకం చేసుకొని ఏ రీతిగా ఆయన్ని మనం స్తుతించగలం? ఏ రీతిగా మనం ఆయనను స్తుతిస్తే ఆయన మనకు కల్పిస్తున్న ఆ కోటలాగున్న ఆ దేవుణ్ణి, ఆశ్రయంలాగున్న ఆ దేవుణ్ణి, ఉరిలో నుండి విడిపిస్తున్న మనల్ని, రక్షిస్తున్న మనల్ని ఏమని మనము ఆయన చేసిన మేలుకు కృతజ్ఞతగా మనం ఇవ్వగలం? ఏమి ఇవ్వలేం. ఎంత ఇచ్చినా మనము తక్కువ వారమే ఆయన మన పట్ల చేసింది. దాని కొనసాగింపులోనే 4వ వచనంలో, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయము కలుగును, ఆయన సత్యము కేడెమును డాలునై ఉన్నది. ఆయన సత్యవంతుడు, ఆయన నిజమైన వాడు, ఆయన యథార్థమైన వాడు, ఆయన పరిశుద్ధమైన వాడు, ఆయన నీతి గలవాడు.
అలాంటి దేవుని రెక్కల కింద ఆశ్రయం ఉంచిన వారు, సత్యవంతుడైన దేవుని రెక్కల కింద ఆశ్రయం కలిగిన వారు, సత్యవంతుడైన దేవుడు ఆయన తన రెక్కలతో మనల్ని కాపాడేవాడు. సత్యవంతుడైన దేవుడు నాశనకరమైన తెగులు రాకుండా మనల్ని రక్షించేవాడు. సత్యవంతుడైన దేవుడు వేటకాని ఊరిలో నుండి మనల్ని విడిపించేవాడు. సత్యవంతుడైన దేవుడు మనకు ఆశ్రయముగా ఉన్నాడు. సత్యవంతుడైన దేవుడు మనకు కోటగా ఉన్నాడు. సత్యవంతుడైన దేవుని చోట మనము నివసించి విశ్రమించే స్థితిలో ఈ ఉదయకాలమందు చేరువచ్చిన మనల్ని అందరినీ ఉంచాడు. అట్టి స్థితిలో మనల్ని ఉంచిన విధానాన్ని మనం మర్చిపోకుండా జ్ఞాపకం చేసుకుంటూ ఆ సత్యవంతుడైన దేవుడు మనకు ఆశ్రయముగా, మనల్ని రక్షించేవాడుగా, మనల్ని విడిపించేవాడుగా, మనకి విశ్రమం ఇచ్చేవాడుగా, మనకు విశ్రాంతి ఇచ్చేవాడుగా, మనకు కోటగా ఉన్న దేవుణ్ణి ఉదయకాలం మందు జ్ఞాపకం చేసుకొని ఆయనను స్తుతిద్దాం. దేవుడు ఈ కొన్ని లేఖన భాగంలో మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్రం వందనములైనా. మీరు సత్యవంతుడు, మీరు మాకు కోట, మీరు విడిపించేవారు, రక్షించేవారు, విశ్రాంతినిచ్చేవారు. మీ రెక్కల కింద మమ్మల్ని కప్పేవారు, మీ రెక్కల కింద మాకు ఆశ్రయం ఇచ్చేవారు. ఇంత గొప్ప దేవుణ్ణి, ఇంత గొప్ప సత్యవంతుడైన దేవుణ్ణి మేము కలిగి ఉన్నందుకు ఉదయకాలం మందు మిమ్మల్ని స్తుతిస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్.